Welcome to S25 news channel Mahabubabad. నేను మీ గాన్ల కిరణ్. రాష్ట్రం మొత్తం ఒకదారి, మానుకోట మున్సిపాలిటీది ఒకదారి. మానుకోట మున్సిపాలిటీ అధికారులు, పాలకవర్గం మున్సిపాలిటీ ప్రజలను తప్పుదోవ పట్టిస్తుందా? అవునని అంటున్నారు ప్రజలు. అసలు ఏం జరిగింది అనే దాని మీద మనం పూర్తిగా చర్చలోకి వెళ్దాం. మాజీ సీఎం కేసీఆర్ 2018-19 సంవత్సరంలో మున్సిపల్ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఆ చట్టంలోని కొన్ని నిబంధనలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. మాజీ సీఎం కేసీఆర్ ప్రవేశపెట్టిన ఈ మున్సిపల్ చట్టం మీద మానుకోట అధికారులకు కానీ పాలక వర్గానికి కానీ అవగాహన ఉందా లేదా? ఒకవేళ ఉంటే ఈ నిర్లక్ష్య ధోరణి ఎందుకు? ఒకవేళ ఉన్నా కానీ ఏమవుతుందిలే ఈ నిబంధన వల్ల, మమ్మల్ని అడిగేది ఎవరు అనే ఉద్దేశంలో ఉన్నారా అని మానుకోట ప్రజలు చర్చించుకుంటున్నారు. అసలు ఏం జరిగింది? కొత్త చట్టం ప్రకారం ఫ్లో లీడర్ వ్యవస్థ అనేది లేదు. అది మున్సిపల్ చట్టం కంటే ముందు ఉండేది. కొత్త మున్సిపల్ చట్టంలో భాగంగా ఓన్లీ కార్పొరేషన్ వాటికే ఈ నిబంధనలు వర్తించే విధంగా మున్సిపల్ చట్టంలో ఉంది. కార్పొరేటర్కు మాత్రమే ఫ్లోర్ లీడర్ వ్యవస్థని మున్సిపాలిటీలో కార్పొరేషన్లో పెట్టడం జరిగింది. మున్సిపాలిటీకి ఫ్లోర్ లీడర్ వ్యవస్థ అనేది లేదని ఈ మున్సిపల్ చట్టం పక్కాగా చెప్తుంది. అయినప్పటికీ మున్సిపల్ చట్టం ప్రకారం లేని వ్యవస్థను ఉన్నట్లు పాలకవర్గం మానుకోట మున్సిపాలిటీ ప్రతి సమావేశంలో, బడ్జెట్ సమావేశంలో కానీ లేక ప్రతి నెల జరిగే మీటింగ్లలో కానీ వారి వారి స్థానంలో కూర్చునే బదులు మేము ఫ్లోర్ లీడర్లమని చెప్పి ముందు వరుసలో కూర్చొని బోర్డులు పెట్టుకొని మరీ వాళ్ళు సమావేశంలో పాల్గొనడం జరుగుతుంది. ఇదంతా తంతు సాక్షాత్తు అధికారుల ముందు, చైర్మన్ ముందు, వైస్ చైర్మన్ ముందు, కమిషనర్ ముందు, మిగతా కౌన్సిలర్ల ముందు జరుగుతున్నప్పటికీ లేని వ్యవస్థను ఉన్నట్టు చూపిస్తున్నట్టు చెప్పినా కానీ వాళ్ళు ఈ వ్యవస్థ గురించి పట్టించుకోకపోవడం, ఏమన్నంటే మా మీద కక్ష పెంచుకుంటారేమో అనే రీతిలో ఎవరు దీని గురించి మాట్లాడకపోవడం బాధాకరమైన విషయం. ఇప్పటికైనా ఈ ఫ్లోర్ లీడర్ వ్యవస్థ లేదనే సంగతి అధికారులు కానీ, చైర్మన్ కానీ, వైస్ చైర్మన్ కానీ గ్రహించాలి. బోర్డులు పెట్టుకొని మేము ఫ్లోర్ లీడర్లం అని చెప్పి ముందు వరుసలో కూకునే వాళ్ళని ఇప్పటికైనా ఆ బోర్డులు తీసేపించి వారి వారి స్థానాల్లో కూర్చే విధంగా అధికారులు ఉండాలి. మనం ఈ విషయాన్ని 2022వ సంవత్సరంలో ఆర్టీ యాక్ట్ చేయడం జరిగింది. ఆ ఆర్టీ యాక్ట్ కూడా ఫ్లోర్ లీడర్ వ్యవస్థ ఉందా లేదా అని వేయడం జరిగింది. అధికారులకి సంవత్సరం దాకా ఫ్లోర్ లీడర్ వ్యవస్థ ఉందా లేదా మున్సిపాలిటీలో అని చెప్పి తర్జన భర్జన అవుతూ లాస్ట్కు ఇచ్చిన ఆర్టీఐ యాక్ట్ ఫామ్. ఈ ఫామ్ చూస్తే మనకు అర్థమవుతుంది ఫ్లోర్ లీడర్ వ్యవస్థ అనేది లేదు అనేది తేటతెల్లమవుతుంది. ఇప్పటికైనా అధికారులను, mahabubabad ప్రజలను మోసం చేస్తున్న తీరును ఇప్పటికైనా అధికారులు గమనించి ఇక ముందు జరగబోయే మీటింగ్లలో కానీ ఏ ఇతరత్ర కార్యక్రమాల్లో కానీ ఫ్లోర్ లీడర్ అనే వ్యవస్థ లేదని గుర్తించి వారిని సాధారణ కౌన్సిలర్గానే పరిగణించవలసిందిగా S25 తరపు నుంచి ప్రజలు కోరుతున్నారు. మున్సిపాలిటీలో భాగంగా ఏ కౌన్సిలర్ ఏ వార్డుకు చెందిన అనే ఒక బోర్డు కూడా మున్సిపాలిటీ వర్గం పెట్టడం జరిగింది. ఆ బోర్డులో కూడా చైర్మన్, వైస్ చైర్మన్ కింద కౌన్సిలర్లకు మాత్రమే పేర్లు ఇవ్వడం జరిగింది. కానీ ఏ కౌన్సిలర్ ముందు కానీ ఫ్లోర్ లీడర్ అనేది లేదు. అంటే ఫ్లోర్ లీడర్ వ్యవస్థ లేదనే విషయం వాళ్ళకు కూడా తెలుసు, అయినప్పటికీ పట్టించుకోవడం లేదు అని మానుకోట ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం మారింది, అధికారులు మారారు, ప్రజల తీరు మారింది. ఇప్పటికైనా ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఈ వ్యవస్థ లేదని గుర్తించి వారి ముందు ఉన్న బోర్డులను తీసేసి సాధారణ కౌన్సిలర్గానే పరిగణించి ఇక ముందు ఫ్లోర్ లీడర్ అనే మాట రాకుండా చూడాల్సిన బాధ్యత చైర్మన్, వైస్ చైర్మన్, కమిషనర్ మీద ఉందని మేము S25 తరపు నుంచి ప్రజలు కోరుకుంటున్నారు. ఇది S25 ప్రజల కోసం నిలబడే ఛానల్. అందరికీ thank you.